హాయ్ గైస్, మైరా పాపకి feeding మానేసిన తర్వాత నాకు use అయిన ఇంకొక recipe ఏంటి అంటే వెజిటబుల్ కిచిడి. అండ్ ఇది హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా ఈజీగా అయిపోతుంది చేయడం కూడా, చాలా సింపుల్ ప్రాసెస్. అలాగే క్యారెట్, బీట్రూట్ ఇవి తినడం అలవాటు చేయాలని సపరేట్గా బాయిల్ చేస్తే తను తినట్లేదు, అందుకే ఇలా రైస్లో పెట్టేస్తున్నాను, ఇప్పుడు తింటుంది. నెక్స్ట్ చూడాలి అలా బాయిల్ చేస్తే తింటుందా లేదా అని. అండ్ ఈ ప్రాసెస్ అయితే చాలా హెల్దీ అండ్ అన్ని వెజిటబుల్స్ మిక్స్ అయి ఉంటాయి కాబట్టి హెల్త్కి ఇంకా చాలా మంచిది. ఏ ఏజ్ పిల్లలకైనా ఈ recipe ఈజీగా పెట్టేయచ్చు అండ్ ప్రతి ఒక్కరికి బాగా నచ్చుతుంది. అండ్ ఈ రెసిపీలో తినే ముందర కొద్దిగా నెయ్యి వేసి పెడితే పిల్లలకి ఇంకా చాలా హెల్దీ. నేనైతే ఐరా కోసం ముందు ఒక బాక్స్లో కొద్దిగా తీసి పెడతాను. సో అప్పుడే పాప మొత్తం తినదు కదా, కొద్దిసేపు అయ్యాక మళ్ళీ ఆకలి అంటారు. సో కొంచెం బాక్స్లోకి తీసి పెడితే వేడిగా ఉంటుంది, మళ్ళీ ఒకవేళ ఆకలి అన్నా కూడా మళ్ళీ పెట్టేయచ్చు అనేసి. మా ఐరా అయితే ఇలా రెసిపీస్ ఏమైనా కొత్తగా ట్రై చేసినప్పుడు తినడానికి ఫుల్ ఎగ్జైటెడ్గా ఉంటుంది. కానీ ఎలా ఉంది అంటే మాత్రం బాగాలేదనే చెప్తుంది. అండ్ ఇందులో పెరుగు వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.